Chandassu 3 క్లాస్కి స్వాగతం. గత 2 క్లాసుల్లో లఘువులు గురువులు గుర్తించడం, లఘువులు గురువుల్ని పద్య పాదాలకు అన్వయించి గణ విభజన చేసి గణాల పేర్లు పెట్టడం నేర్చుకున్నాం. ఇప్పుడు ఆ గణాల ఆధారంగా మనకు పద్యాల పేర్లను నిన్న చెప్పుకోవడం జరిగింది. అయితే మనకున్నటువంటి ఈ 10th class సిలబస్లోనూ ఈ పద్యాలకు సంబంధించి వృత్తాలు 3, జాతులకు 2, ఉపజాతులకు 3 పద్యాలు ముఖ్యంగా మనము నేర్చుకుంటే కాంపిటేటివ్ పరీక్షల్లో కూడా మనము వీటి మీదనే ఎక్కువగా ప్రశ్నలు వస్తాయి. వీటి ద్వారా మనము ఆన్సర్లు మార్కులు రాబట్టచ్చు. వృత్తాలు: ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మధ్యమం. ఉత్పలమాల, ఉత్పలమాల అంటే కలవ పూలు. కలవ పూలు మాల ఎంత అందంగా అంటే ఉంటుందో ఆ విధంగా పద్యం యొక్క నడక ఉంటుందనే ఉద్దేశంతో ఉత్పలమాల అని పేరు పెట్టడం జరిగింది. అంటే సాధారణంగా పూల మాలలు, కలవ పూలతో మాలలు అనేవి పెద్ద పెద్ద గుడుల్లోనూ మండపాలు అలంకరించేటప్పుడు వాటిని అలంకరిస్తారు. అది ఎంత అందంగా ఉంటుందో ఉత్పలమాల పద్యం యొక్క నడక అంత లాలిత్యంగా ఉంటుందని ఆ పేరు పెట్టడం జరిగింది. ఉత్పలమాల అంటే ఉత్పలముల యొక్క మాల. చంపకమాల, చంపకమాల చంపంగి పూలు, చంపంగి పూలు, సంపంగి పూలు. ఈ సంపంగి పూలు మాల ఎంత సువాసనతో గుబాలింపుతో ఉంటుందో ఆ పద్యం యొక్క నడక ఆ విధంగా ఉంటుందని చంపకమాల అని పేరు పెట్టడం జరిగింది. శార్దూలం, శార్దూలం, శార్దూలం అంటే పులి. పులి యొక్క నడకలో ఎంత గాంభీర్యత ఉంటుందో ఈ పద్యం యొక్క నడక అలా ఉంటుందని శార్దూలం అని పేరు పెట్టడం జరిగింది. మధ్యమం, మధ్యమం, మధ్యమం అంటే ఏనుగు. ఏనుగు యొక్క నడక ఎంత మందంగా నిదానంగా ఉంటుందో ఆ పద్యం యొక్క నడక అలా ఉంటుంది కాబట్టి మధ్యమం అని పేరు పెట్టడం జరిగింది. అంటే మనకు ఎగ్జామ్లో అడుగుతున్నారు ఉత్పలమాల అనగా, లేదు ముఖ్యంగా శార్దూలం పద్యం, శార్దూలం అనగా మధ్యమం అనగా ఏమిటని ఎక్కువగా ఈ రెండింటి మీద ఎక్కువగా అడగడం జరుగుతుంది. అందుకు ఈ ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మధ్యమం ఇవి వృత్తాలు. ఇక్కడ క్రింది వాటిలో వృత్తానికి చెందిన పద్యాలు ఏవి అని ప్రశ్న ఇచ్చి ఈ వృత్తాల్లో ఈ నాలుగిట్లో ఒక పద్యం ఇచ్చి మిగిలినటువంటి కందము, ద్విపద, ఆట వెలది ఇలా ఇవ్వడం జరుగుతుంది. అలాగే చంపకమాల అనే పద్యం ఇచ్చి ఇది ఏ జాతికి దేనికి చెందిన పద్యము అని ఇచ్చి కింద వృత్తాలు, జాతులు, ఉపజాతులు, ఇంకా ఇంక మూడోది ఏది కాదు, పైవన్నీ ఏది అవ్వడం జరుగుతుంది. అలా అలా ఈ పద్యం ఇచ్చి ఈ విధంగా ఆన్సర్ రాబట్టే విధంగా ప్రశ్నలు అడుగుతారు. ఇది ఇచ్చి ఇది రాబట్టే విధంగా ప్రశ్నలు అడుగుతారు. క్రింది వాటిలో జాతికి చెందిన పద్యాన్ని గుర్తించండి అని ఇస్తారు. ఇచ్చి ఈ జాతి అంటే కందము, ద్విపద ఈ రెండింటిలో ఒకటి ఇచ్చి మిగిలినవి ఏవైనా ఇవ్వచ్చు. లేదా ద్విపద ఇచ్చి ఈ ద్విపద దేనికి చెందిన పద్యము అని అడగచ్చు. వృత్తాలు, జాతులు, ఉపజాతులు ఈ విధంగా అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకుంటే మంచిది. వృత్తాలు ఈ నాలుగు పద్యాలు గుర్తుపెట్టుకోవాలి. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మధ్యమం. జాతులు కందము, కందం, ద్విపద. ఉపజాతులు ఆటవేది, తేటగీతి, శేషము. ఇవి ఈ పద్యాల మీద మనకి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇప్పుడు ఈ పద్యాలతో పాటు వీటి లక్షణాలు కూడా తెలుసుకుంటే చాలా మంచిది. తెలుసుకోవడం చాలా అవసరం కూడా. వాటి మీదే అనేక రకాల ప్రశ్నలు వస్తాయి. ఇప్పుడు మనం ఈ వృత్తాలకు చెందినటువంటి ఈ నాలుగు పద్యాల యొక్క లక్షణాలని చెప్పుకుందాం. వీటిని తుడిసివేద్దాం. ఈ నాలుగు పద్యాలకు సంబంధించి లక్షణాలు తీసుకుంటే ఒక్కో పద్యానికి 6 పాయింట్లు ఉంటాయి. లక్షణాలు 6 లక్షణాలు ఉంటాయి. 6, దీనికి 6 పాయింట్లు, దీనికి 6 పాయింట్లు, దీనికి 6 పాయింట్లు, దీనికి 6 పాయింట్లు ఉంటాయి. 6 4 24 పాయింట్లు. ఈ 24 పాయింట్లు నేర్చుకొని బట్టి పెట్టినప్పటికీ అక్షరాల సంఖ్య విషయంలో కానీ, యతి స్థానాల దగ్గర కానీ, కొన్ని గణాల దగ్గర కానీ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు పద్యాల యొక్క లక్షణాన్ని చిన్న టేబుల్లో మనం చెప్పుకుందాం. జాగ్రత్తగా వినండి. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మధ్యమం ఈ పదాలని మొదటి అక్షరాలు మనం తీసుకుందాం. మొత్తం రాసుకోవచ్చు, కానీ టేబుల్ కొంచెం సంక్షిప్తంగా ఉండాలి కాబట్టి మొదటి అక్షరాలు తీసుకుందాం. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మధ్యమం. ఇవి పద్యం. పద్యం ఇది పద్యం. నెక్స్ట్ తర్వాత యతి స్థానం. యతి ఇతి స్థానం, ఇతి స్థానం. తరువాత అక్షరాల సంఖ్య, అక్షరాల సంఖ్య, గణాలు. జాగ్రత్తగా ఈ టేబుల్ కేవలం మనం గుర్తుపెట్టుకోవడానికే, అలాగే ప్రతి దగ్గర టేబుల్ గీసుకోవాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా వింటే చూడండి. చంపక మాల, శార్దూలం, మధ్యమం, మధ్యమం. ముఖ్యంగా ఈ 4 పద్యాలకు సంబంధించి 6 పాయింట్లని ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఇందులో 3 పాయింట్లు కామన్గా 4 పద్యాలకి ఉంటాయి. 4 పద్యాలకి 3 పాయింట్లు కామన్గా ఉంటాయి. ఏంటంటే వృత్తానికి చెందిన పద్యం. పద్యం ఇందాక చెప్పుకున్నాం కదా, ఉత్పలమాల పద్యం ఇచ్చి దేనికి చెందిన పద్యం అని అడగచ్చు, లేదా క్రింది వాటిలో వృత్తానికి చెందిన పద్యం ఏదని అడగచ్చు. ఆ విధంగా వృత్తానికి చెందిన పద్యము అనేది మొదటి పాయింట్. కొంచెం నీట్గా రాసుకుందాం. వృత్తానికి చెందిన పద్యం. 2, ప్రాస నియమం ఉంటుంది. ప్రాస నియమం ఉంటుంది అంటే ఈ 4 పద్యాలు అంటే వృత్త పద్యాలన్నింటికీ ప్రాస అనేది పాటించడం జరుగుతుంది. ప్రాస నియమం ఉంటుంది. ప్రాస ప్రాస అది ఉంటుంది, ప్రాస నియమం ఉంటుంది, ప్రాస ఉంటుంది ఉంటుంది. ఈ పాయింట్ మీద బిట్స్ ఎలా వస్తాయంటే, క్రింది పద్యాల్లో ప్రాసనియమం గల పద్యాన్ని గుర్తించండి. క్రింది పద్యాల్లో ప్రాసనియమం కలిగిన పద్యాన్ని గుర్తించండి. ఆటవెల్ది, తేటగీతి, ఉత్పలమాల, శేషము అని ఇవ్వచ్చు. అప్పుడు ఉత్పలమాల ప్రాసనియమం కలిగి ఉంటుందని మనం గుర్తించాలి.
క్రింది పద్యాల్లో ప్రాసనియమము లేని పద్యాన్ని గుర్తించండి. చంపకమాల, కందము, ఉత్పలమాల, శేషము. శేషానికి ప్రాసనియమం ఉండదు. ఇది తర్వాత అవి చెప్పుకునేటప్పుడు దాని గురించి చెప్పుకుందాం. ఈ విధంగా ప్రాస సంబంధించినటువంటి ప్రశ్నలు అలా అడగడం జరుగుతుంది. ఇకపోతే 3 4 పాదాలు ఉంటాయి. పద్యంలో 4 పాదాలు ఉంటాయి. పద్యం అనగా 4 పాదాలు ఉంటాయి. అయితే 4 ఉండాలని ఏం కాదు. ఉత్పలమాలిక అనే పేరుతో అల్లసాని పెద్దన గారు 32 పాదాలతో ఉత్పలమాలికను చెప్పడం జరిగింది. అలాగే మన దాశరథి శతకంలో చాలా పద్యాలు 5 పాదాలతో ఉంటాయి. 5 పాదాలతో ఉంటాయి. భండన భీముడు అర్థజన బాంధుడు ఉజ్వల బాణ తోన కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమికి లేడన్ గడగట్టి భేరిక డాండ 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 నినదమ్మున జాండమ నిండ మత్తవే దండమనికి చాటుదన. ఆ పద్యంలో 5 పాదాలు ఉంటాయి. ఇలా ఈ పద్య పాదాలకు సంబంధించి ప్రశ్నలు అడగడం జరగదు. కాకపోతే 4 పాదాలు ఉంటాయి అని రాసుకుంటాం. 4 పాదాలు. ముఖ్యంగా పరీక్షల్లో ప్రశ్నలు రాదగ్గటువంటి అంశాలు వృత్తానికి చెందిన పద్యము, ప్రాసనియమం ఉంటుంది. ఇవి ముఖ్యంగా గుర్తుపెట్టుకుంటే ఇవి కామన్గా ఈ 4 పద్యాలకి కామన్గా ఉన్నటువంటి లక్షణాలు. ఒకటి వృత్తానికి చెందిన పద్యము, అంటే ఈ 4 పద్యాలు వృత్తానికి చెందిన పద్యము, ప్రాసనియమం ఉంటుంది, 4 పాదాలు పద్యంలో ఉంటాయి. ఇవి కామన్గా ఉంటాయి. వీటి గురించి పెద్దగా ఇబ్బంది పడి గంటలు గంటలు చదివి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇవి గుర్తుంటాయి. ఇకపోతే యతిస్థానం. యతిస్థానం చెప్పుకున్నప్పుడు యతి అంటే ఏంటి, యతి స్థానం అంటే ఏంటో చెప్పుకుందాం ఒకసారి. పద్యపాదంలోని మొదటి అక్షరాన్ని యతి అంటాము. పద్యపాదంలోని మొదటి అక్షరాన్ని యతి అంటాము. ఉదాహరణకి సారమతి. సరే, ఈ పద్యం వివరంగా దానికోసం ప్రత్యేకంగా చెప్పుకుందాం. ఇప్పుడు గుర్తుపెట్టుకోవడం లక్షణాల కోసం, టేబుల్ కోసం దీన్ని సింపుల్గా చెప్తాం. గుర్తుపెట్టుకుంటే ఒక పద్య పాదం ఉందంటే ఆ పద్య పాదంలోని మొదటి అక్షరాన్ని యతి అంటాము. యతి, యతి, యతి అంటే దానికి వివరాలు చాలా ఉన్నాయి. అది అవసరం వచ్చినప్పుడు వాటి కోసం తర్వాత చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే యతి పద్యపాదంలో మొదటి అక్షరాన్ని ఏమంటాము అని ప్రశ్న వస్తుంది. కాబట్టి యతి అంటాము. పద్యపాదంలోని మొదటి అక్షరాన్ని ఏమంటాము? యతి అంటాము. పద్యపాదంలోని రెండో అక్షరాన్ని ఏమంటాము అని కూడా ప్రశ్న వస్తుంది. దాన్ని ప్రాస అంటాము. ప్రాస. ఇక చెప్పుకుంది ప్రాస ఏముంటుందని చెప్పి అది ప్రాస. రెండు అక్షరము ప్రాస. మొదటి అక్షరం యతి, రెండు అక్షరము ప్రాస, ప్రాస అక్షరం. ఇక యతి స్థానము. యతి స్థానం అంటే ఏంటో మన టేబుల్లోకి వెళ్ళేటప్పుడు చెప్తాం. యతి స్థానం అంటే ఉత్పలమాలకి 10, 11, 13, 14. 10, 11, 13, 14. 10 నుంచి 14 వరకు, మధ్యలో 12 ఉండదు. 10, 11, 13, 14 అంటే ఇప్పుడు ఉత్పలమాల పద్యంలోని మొదటి అక్షరం యతి అయినప్పుడు అక్కడ 10వ అక్షరము యతి స్థానము. యతి స్థానము. మొదటి అక్షరము యతి అయితే 10వ అక్షరము యతి స్థానము. చంపకమాల అయితే 11వ అక్షరము యతి స్థానము, 11వ అక్షరము. శార్దూలానికైతే 13వ అక్షరము యతి స్థానము. మధ్యమానికి 14వ అక్షరం యతి స్థానము. అంటే పద్య పాదంలో ఉన్నటువంటి మొదటి ఒక అక్షరం లెక్క పెట్టుకుంటే 10వ స్థానము ఉత్పలమాల స్థానము, 11వ అక్షరము చంపకమాల యతి స్థానము, 13 అక్షరము శార్దూల పద్యానికి ఉన్నటువంటి యతి స్థానము, మధ్యమానికి 14 అక్షరము యతి స్థానము. ఇప్పుడు ఈ విషయం మీద ప్రశ్నలు ఎలా వస్తాయంటే ఉత్పలమాల పద్యంలోని యతి స్థానం ఏది? 10, 12, 11, 13 ఇలా అంకెలు ఇస్తారు. 10 అక్షరాన్ని ఉత్పలమాలకి యతి స్థానంగా మనం గుర్తిస్తాం. లేదా పదో అక్షరం యతి స్థానం గల పద్యాన్ని గుర్తించండి, లేదా 13 అక్షరం యతి స్థానం గల పద్యాన్ని గుర్తించండి అని ప్రశ్నలు అడుగుతారు. కాబట్టి ఇక్కడ ఉచ్చ సామ అని గుర్తుపెట్టుకుంటే 10, 11, 13, 14 ఈ విధంగా బిట్స్ వస్తే మనం చేయొచ్చు. ఇక అక్షరాల సంఖ్య. అక్షరాల సంఖ్య అంటే పద్యం యొక్క పాదములోని అక్షరాల సంఖ్య. పద్యం 4 పాదాలు ఉంటే అందులో ఒక పాదంలో ఉన్నటువంటి అక్షరాల సంఖ్య. సింపుల్గా చెప్పండి. ఇక్కడ ఒక 20 వేసుకోండి, దీనికి ఒక 20 వేసుకోండి.
పైన ఒక 20, కింద ఒక 20 వేసుకోండి. దీనికి ఒకటి తగిలించుకుంటే 21, దీనికి ఒకటి పీకిస్తే 19, దీనికి ఒకటి తగిలిస్తే 21, 20కి ఒకటి పీకిస్తే 19. ఇప్పుడు శార్దూల పద్యానికి అక్షరాల సంఖ్య ఏంటి అని అడిగితే 19 అక్షరాలు. అంటే శార్దూల పద్య పాదములో అక్షరాల సంఖ్య ఎంత అని అడుగుతారు. లేదా 19 అక్షరాలు గల పద్యపాదం గల పద్యం ఏది అని అడుగుతారు. అలాంటప్పుడు 19 అక్షరాలు శార్దూలము. 21 అక్షరాలు పద్యపాదం గల పద్యాన్ని ఏది అని అంటే చంపకమాల. ఇక 20 అక్షరాలు ఉత్పలమాలకి మధ్యమానికి 20 అక్షరాలు ఉంటాయి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకుంటే కొంచెం మనము టెట్, డిఎస్సి అలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉత్పలమాల పద్యంలో అక్షరాలు ఎన్ని అని అంటారు. సాధారణంగా మనం ఇలా నేర్చుకుని వెళ్తాం కదా, పాదంలో 20 అక్షరాలని అలా పెడతాం. పద్య పాదములో 20 అక్షరాలు, పద్యములో అయితే 80 అక్షరాలు, మొత్తం 24 80 అక్షరాలు. అలా కొంచెం ఆయా స్థాయి పెరిగే కొద్దీ ప్రశ్నల యొక్క కాఠిన్యత పెరిగేటప్పుడు అలా ఉంటాయి, అది మాత్రం గమనించుకోవాలి. ఇప్పుడు మనం ఈ 3 పాయింట్లతో పాటు ఇంక ఇక్కడ ఒక 2 పాయింట్లు వచ్చాయి. ఏంటంటే ఇప్పుడు ఉత్పలమాల యొక్క లక్షణాలు చెప్పుకుంటే వృత్తానికి చెందిన పద్యము, ప్రాస నియమం ఉంటుంది, 4 పాదాలు ఉంటాయి పద్యాలు. దాంతోపాటు 10వ అక్షరము యతిస్థానము, ప్రతి పాదములో 20 అక్షరాలు ఉంటాయి. ఇవి వీటి యొక్క లక్షణాలు. ఇలా ఇవి ఎలాగ కామన్గా మనకు తెలుస్తున్నాయి కాబట్టి ఇది ఈ విధంగా జస్ట్ ఈ సీక్వెన్స్ గుర్తుపెట్టుకుని ఉచ్చ శామ అని గుర్తుపెట్టుకుని 10, 11, 13, 14 పైన 20 వేసుకుంటాం, కిందకి 20 వేసుకుంటాం, దీనికి ఒకటి తగిలించుకుంటాం, దీనికి ఒకటి పీక్కుంటాం, అంతే. ఇక్కడ ఈ లక్షణాలు వచ్చేసాయి. ఇకపోతే అతి ముఖ్యమైనటువంటి ఈ భాగంకి వస్తే గణాలు. ఇవి మాత్రం ఖచ్చితంగా మనం ఏం లేదు, మనకు చాలా సినిమా పాటల్లో కూడా ఉన్నాయి. ఉత్పలమాల భరణ బబరవ, చంపకమాల నజభజ జజర, శార్దూలం. శార్దూలం అని చెప్పినప్పుడు మాతో ప్రారంభించుకోవాలి. శార్దూలం మసజస తతగా, మత్యభం సవరణమైవ. అవి కొంచెం మనం 1-2 సార్లు చెప్తే వచ్చేస్తుంటాయి. ఉత్పలమాల భర నభ భ భరణభ భరవ, భరణభ భరవ అని, భరణభ భరవ అని కూడా అంటారు. నజ భజ జ జ ర జర, మస జస తతగ తతగ, సభ రణ మ య వ. ఇక్కడ 20 అక్షరాలు ఉన్నటువంటి రెండు పద్యాలు చివర వగణాలు వస్తాయి. అంటే చివర మన లఘువులు గురువులు గుర్తించేటప్పుడు చివరిగా రెండు అక్షరాలు మిగిలిపోతాయి. ఆ రెండు అక్షరాలు వగణంగా ఉత్పలమాలకి మత్స్యబాలికి వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ చంపకమాల 21 అక్షరాలు ఉంటాయి అన్నమాట. 21 అక్షరాలు కాబట్టి 3 3 3గా విభజించిన తర్వాత సారీ 21 కాబట్టి 3 ఏళ్ళు 21, ఆ 7 గణాలు 3 3 అక్షరాలతో సంపూర్ణంగా వస్తాయి. ఇక్కడ శార్దూలానికి వచ్చేసరికి 19 అక్షరాలు కాబట్టి 18 అక్షరాలు 6 3 18 అక్షరాలు 6 3 18 సంపూర్ణ గణాలు అయిన తర్వాత చివరికి ఒక అక్షరం మిగిలిపోతుంది, అది గురువు ఉంటుంది, అది గురువై ఉంటుంది. దాన్ని గా అని గుర్తిస్తాం. ఈ విధంగా ఈ టేబుల్ని మనం గుర్తుపెట్టుకుంటే, ఒకసారి స్క్రీన్ షాట్ చేసుకుని ఉంచుకున్న, చూసుకొని రాసుకుని పెట్టుకున్న ఈ 4 పద్య లక్షణాలు మనకి సులువుగా గుర్తుండిపోతాయి. ఒకటి, పద్యం ఇచ్చి ఆ పద్యం యొక్క వృత్తమా జాత ఉపజాత అని అడుగుతారు. లేదా వృత్తం ఇచ్చి ఆ వృత్తానికి సంబంధించి చెందిన పద్యాలు ఏదైనా ఇందులో ఒకటి ఇచ్చి మిగిలిన ఒకటి ఇస్తారు. అయితే ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ మనం ఈ రెండింటికి చెప్పుకున్నాం. ప్రశ్నలు ఎలా వస్తాయి? 11 అక్షరాలు ఇతి స్థానం గల పద్యాన్ని గుర్తించండి, లేదా మత్స్యబానికి ఇతి స్థానం ఎంత అని అడగచ్చు. అలాగే అక్షరాలు కూడా 19 అక్షరాలు పద్యపాదములు గల పద్యం ఏది, 20 అక్షరాలు పద్యపాదములు ఉన్నటువంటి పద్యం ఏది, లేదా మత్స్యబానికి పద్యపాదంలో ఎన్ని అక్షరాలు ఉంటాయి, అలా ఉంటాయి. ఇకపోతే ఇక్కడికి వచ్చేసరికి ఉత్పలమాల అని ఇచ్చి ఉత్పలమాల గణాన్ని క్రింది వాటి గుర్తించండి, భరణ బబరవ, లేదా భరణ బబరవ ఇచ్చి ఇవి ఏ పద్యానికి చెందిన గణాలు అని చెప్పాలి, అడగడం జరుగుతుంది. చంపకమాల పద్యాలు ఇచ్చి, చంపకమాల పద్యం ఇచ్చి చంపకమాల పద్యానికి చెందిన గణాలని కింది వాటిని గుర్తించండి అని ఇవి ఇస్తారు. లేదా ఇలాగిచ్చి ఇవి ఏ పద్యానికి చెందిన గణాలు అని ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టండి, వృత్తము, వీటిని వృత్త పద్యాలు అని ఎందుకు అంటామంటే ఇవే గణాలు వరుసగా వస్తాయి, ఎటువంటి మార్పులు చెందవు. పైగా మొదటి పాదములో ఏ గణాలు అయితే ఉంటాయో మిగిలిన 3 పాదాల్లో కూడా అవే గణాలు అవే వరుసలో ఉంటాయి. కాబట్టి అవి వృత్త పద్యాలని మనము చెప్పుకుంటాము. తర్వాత క్లాసులో ఉపజాతుల గురించి చెప్పుకుందాం. ఈ ఛానల్ మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి క్లాసులు ఇంకా మున్ముందు అలంకారాలు, సందులు, సమాసాలు సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్పుకుందాం. తర్వాత క్లాసులో మళ్ళీ కలుసుకుందాం. మీ యొక్క స్పందనలు కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. జై హింద్.